కళా ప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి నటరత్నాలు పన్నెండవ భాగం. ఐదు ఎనిమిది ఇరవై నాలుగు. కందాళై శ్రీనివాసన్ అనే నటుడి గురించి చెప్తాను. ఆంధ్ర నాటక రంగ చరిత్రలో నెల్లూరు నాటక రంగం అప్రతిహతంగా పురోగమించి మహామహోపాధ్యాయ వేదం వెంకటరాయ శాస్త్రి గారి ఆధ్వర్యం ఒక స్థిర స్థానం సంపాదించి నెల్లూరు నాటక రంగం ఆంధ్రదేశాన్ని గొప్ప నటుని ప్రద నటుని ప్రసాదించి ఆ కోవకు చెందిన నటుడే అభినవ దుష్యంతుడు కందాళై శ్రీనివాసన్. శ్రీనివాసన్ గారికి బాల్యం నుంచి నాటక కళలు అభిరుచి. విద్యార్థి దశలోనే చక్కటి నటుడుగా పేరు పొందారు. పద్దెనిమిది తొంభైలో అంటే పదహారవ ఏట మర్చెంట్ ఆఫ్ వెనీస్ నాటకంలో పోర్షియా పాత్రధారణతో నెల్లూరు నాటక రంగం మీద కాలు పెట్టారు. పద్దెనిమిది తొంభై మూడులో ఎఫ్ఏ చదువుతూ సంస్కృత శాకుంతలంలో దుష్యంతుడి పాత్ర ధరించి ప్రశంసలు పొందారు. అప్పటి నుండి శ్రీనివాసన్ అభినవ దుష్యంతుడనే పేరు సార్థకం. పద్దెనిమిది తొంభై నాలుగులో మద్రాసులో సుగుణ విలాస సభలో చేరారు. తొంభై ఎనిమిది ప్రాంతాలను ఆయన తెలుగు నాటకాలలో ప్రముఖ పాత్రలు ధరించే స్థాయికి సంపాదించారు. హరిశ్చంద్ర పాత్ర నిర్వహణలు అద్భుతంగా చేసి శోకరసం ప్రకటించడం అసమానమైన కీర్తి పొందారు. పంతొమ్మిది పదిహేను వేదం వారు స్థాపించిన నెల్లూరు ఆంధ్ర భారతిలో సమాజంలో ఆయన చేరి ఆ సంస్థ ప్రదర్శన ప్రతి నాటకం ప్రధాన పాత్ర నిర్వహించి అఖండమైన పేరు ప్రఖ్యాతుడు. శ్రీనివాసన్ గారు దుష్యంతుడుగా, సరస్వతి రంగస్వామి శకుంతలగా శకుంతల నాటకం రసవత్తరంగా సాగి ఉష నాటకంలో అనిరుద్ధుడు, ప్రతాపరుద్రీయంలో ప్రతాపరుద్రుడు, నాగానందంలో బోధిసత్తుడు మొదలైన పాత్రల నిర్వహణలో శ్రీనివాసన్ గారి తరువాత అంతరమణీయంగా ప్రజ్ఞావంతంగా ప్రతిభ చూపిన నటుడు లేడు అనే కీర్తి. ప్రతాపరుద్రుడు అరణ్యంలో శృంఖలాలచే బద్ధుడైన సన్నివేశంలో రాజటీ రాజ్యలక్ష్మి గురించి పరితపించే దృశ్యంలో ధీరత్వం ప్రదర్శించడంలో శ్రీనివాసం గారు సమర్థుడు. రాజఠీవి ప్రదర్శించడం ఆయన సొమ్మైపోయింది. మంచి ముఖవర్చస్సు గల వ్యక్తి పాత్ర స్వభావానికి అనుగుణంగా సంభాషణలను ఉచ్చారణ పదలాలిచ్చి గాంభీర్యం జంటగా పొదివి పట్టడం ఆయన ప్రత్యేకత. ఇందుకు ఉదాహరణగా ఒక సంఘటన పేర్కొని చెప్పారు. పంతొమ్మిది వందల నాలుగులో జటప్రోలు సంస్థానాధీశులు యాజమాన్యం కింద శాకుంతల నాటక ప్రదర్శన జరిగింది. శ్రీనివాసం దుష్యంతుడిగా నటిస్తూ ఆ నాటకం ఆరవ అంకంలో ఆయన పోషించిన విప్రలంభ శృంగార రసాన్ని ఆస్థానాధీశులు ముగ్ధుడై శ్రీనివాసం గారే రాజు, మేమేం రారాజులం, ఆయనే రాజు, మేమేం రాజులం అని గొప్పగా శ్లాఘించారు. ఈ విధంగా ఆయన నెల్లూరు నాటక రంగానికి జ్యోతి. పంతొమ్మిది వందల పది నుంచి పద్దెనిమిది వరకు మద్రాసు పచ్చయ్యప్ప కళాశాలలో లెక్చరర్గా పనిచేసి ఆయన సుమనోరంజని నాటక సమాజంలో చేరి తమిళ నాటకంలో పృథ్వీరాజ్ వేశారు. మరికొన్ని తమిళ నాటకాల్లో కూడా నటించారు. పంతొమ్మిది పద్దెనిమిదిలో మద్రాసు వదిలి నెల్లూరు వచ్చి వెంకటగిరి రాజుగారి ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడు. ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా ఆయన నాటక కళారాధన రెండవ జీవితంగానే వచ్చి నెల్లూరులో సింహపురి సుగుణ విలాస సభ అనే సంస్థ స్థాపించి స్వయంగా హరిశ్చంద్ర నాటకం రచించి హరిశ్చంద్ర పాత్ర నిర్వహిస్తూ నాటక ప్రదర్శన చేశారు. అప్పటికి ఆయన వయసు ముప్పై. నెల్లూరు పౌరులు ఆయన ప్రతిభ గురించి ఘంటాయుత కాంచన కంకణ బహూకరించి ఘన సత్కారం చేసి శ్రీనివాసం గారు సకల విధ పాత్రలు అత్యంత మనోహరంగా నిర్వహించగలిగిన సమర్థ. శ్రీనివాస కళ్యాణంలో శ్రీనివాసుడిగా, మానవతిలో గోపాలవర్మగా, సావిత్రిలో విదూషకుడిగా, యముడుగా, చిత్రనడీయంలో బాహుకుడుగా, స్వయంగా రచించిన కృష్ణ క్రీడలో యశోదగా, ప్రహ్లాదలో హిరణ్యకశిపుడుగా, చంద్రహాసలో విషయగా నటించి ఆయన యముడు పాత్ర బాగా ప్రసిద్ధి చెంది. కేవలం కళాదృష్టితోనే ఆయన నాటకాలు ప్రదర్శి. శ్రీనివాసం మంచి నటుడే కాదు, ఆదర్శప్రాయుడైన ఉపాధ్యాయుడు, అంతకు మించి దేశభక్తుడు, జాతీయ భావాలు కల వ్యక్తి. పంతొమ్మిది ఇరవై ఒకటి సెప్టెంబర్లో సహాయ నిరాకరణ ఉద్యమం దేశమంతా వ్యాపించి ఉన్న సమయం సర్వభోగాలు త్యజించి ఉద్యమంలో పాల్గొన్నారు. ఒక సంవత్సరం కారాగారంలో కూడా గడిపారు. ఈ జైలు జీవితంలో ఆయన ఆరోగ్యం బాగా దెబ్బతింది. ఇరవై రెండు నవంబర్లో ఆయన జైలు నుంచి బయటకు వచ్చి ఆరోగ్యం చెడి అస్వస్థులై కొంతకాలానికే చనిపోయారు. గూడపాటి నరసింహారావు ఆంధ్ర నాటక రంగంలో మైలవరం బాలభారతి నాటక సమాజం అసమానమైన పేరు ప్రతిష్టలు గడిచి బాలభారతి నాటక సమాజం వారి సావిత్రి నాటకం కోసమే మద్రాసు మొదలైన విశాఖపట్నం, విశాఖపట్నం నుండి హైదరాబాదు, రాజమండ్రి, కాకినాడ, ఏలూరు, బందర్, గుంటూరు, తెనాలి, నెల్లూరు మొదలైన పట్టణాల నుంచి టెలిగ్రాములతో టికెట్ రిజర్వ్ చేయించుకునేవారు. ప్రతి శనివారం ప్రదర్శింపబడే వీరి నాటకాన్ని మూడు రోజులు ముందుగానే టిక్కెట్లన్నీ అయిపోయాయి. నాటకం రోజున విజయవాడ రైలు స్టేషన్ నుండి కొత్తపేటలో ఉన్న మైలవరం థియేటర్ వరకు యాత్రికుల తండోపతండాలుగా ప్రేక్షకులు వస్తూ టికెట్లు దొరకక కొన్ని వందల మంది ప్రేక్షకులు నిరాశతో తిరిగిపోయేవారు. ఈ విధంగా మైలవరం వారి సావిత్రి నాటకం అంత పేరు ప్రఖ్యాతులు. ఉప్పులూరి సంజీవరావు గారి సావిత్రి, ఎడవల్లి సూర్యనారాయణ సత్యవంతుడుగా నటించే ఆ సావిత్రి నాటకంలో గూడపాటి నరసింహారావు నాయుడు, ఆనాటి గురజనాయుడు, యమధర్మరాజు పాత్ర ధరించారు. ఆనాటికి ఇవాల్టికి యముడి పాత్రలో గురజనాయుడుకు సాటి మరొకడు లేడు అని అతిశయోక్తి కాదు. గురజనాయుడు తర్వాత ఆయన పాటలు, పద్యాల నడక, సంభాషణ తీరు వేమూరు గగ్గయ్య గారు అనుసరించారంటే ఆనాటి గురజనాయుడు ప్రతిభా విశేషాలు ఎటువంటివో మనకు అర్థమవుతుంది. మా ఊరిలో కూడా ఆరు వేల నాయుడు అని ఒక ఆయన ఉన్నాడు. ఎవరికో ఆరు వేలు బాకీ, అందువల్ల అది ఎగ్గొట్టేశారు. అందువల్ల ఆరు వేల నాయుడు. వాళ్ళ అబ్బాయి మాతో పాటు హై స్కూల్లో లెక్కల మాస్టర్ కూడా, పేరు చెప్తే బాగుంటుంది. అలాగే ఇందాక చెప్పామే గూడపాటి అంటే గూడపాటి కోటేశ్వరరావు గారు మేము మనసబంటాం. ఆయన ఉయ్యూరులో మేము నడిపిన సాహితీ మండలికి ఆయన వెనుదన్నుగా ఉండి చాలా కాలం, దాదాపు ముప్పై ఏళ్ళు దాన్ని నడిపిన వాళ్ళు మాతో పాటు ఆయన కూడా ఉన్నారు. ఉప్పులూరి సంజీవరావు గారు సావిత్రిగా, ఎడవల్లి సూర్యనారాయణ సత్యవంతుడు నటించే సావిత్రి నాటకంలో గూడపాటి నరసింహారావు అయిపోయిందిగా. కృష్ణా జిల్లా గుడివాడ తాలూకా గురజలో గొడపాటి నరసింహారావు నాయుడు జన్మించి గురజ గ్రామ ప్రాస్తవ్యుడ వాస్తవ్యుడవటంతో గురజనాయుడు అనే పేరు. నాయుడు గారి బాల్య విశేషాలు ఏం తెలియవు. కానీ బందరు నాటక సమాజాలు అనేక పాత్రలు ధరించి నటనలో ఉత్తీర్ణుడై సరాసరి మైలవరం బాలభారతీ సమాజం పంతొమ్మిది వందల పదిహేడు పద్దెనిమిది ప్రాంతాల్లో ప్రవేశించి ఎనభై ఏడు ఇరవై ఎనిమిది ఏళ్ల వరకు వివిధ భూమికలు అంటే పంతొమ్మిది వందల ఇరవై ఏడు అనేక భూమికలు ధరించి అఖండమైన పేరు ప్రఖ్యాతలు సంపాదించి నాటకాల్లో ఆయన కీర్తి పొందారు. యమధర్మరాజు పాత్ర ధరించే రోజుల్లో ఆయన వయసు ముప్పై. అజానుబాహుడైన విగ్రహంతో ఆరడుగుల ఎత్తు, నిండైన అంగసౌష్టవం, నలుపు ఛాయ, బుగ్గల మీద భయంకరమైన బుర్ర మీసాలు, ఇరు భుజాల మీద మెలుకలు తిరిగిన నల్లని గిరజాల జుట్టు, అతి గంభీరంగా ఆయన కనిపించేవాడు.
చేతులు దులుపుకో. పొట్ట లోపలికి పడి
ఆయన బొమ్మ దొరకలా వెళ్ళ.
పోయి
ఆయన ఎంతటి గంభీరంగా కనిపించేవాడు అంతటి సాధ్యం.
ఆ తెల్ల పొట్ట లోపలికి పడి
ఆయన గొంతు నిండైంది.
మంచం మీదకి పడి.
పాటలు పద్యాలు మందర స్థాయిలోనే గంభీరంగా పాడేవాళ్ళు. పాటల్లో కానీ సంభాషణలో కానీ ఏ పరిస్థితుల్లో హెచ్చు స్థాయి పోయేవాళ్ళు. దీన్ని బట్టి ఆయన గొంతు ఎంత గంభీరమైందో, ఎంత గంభీరంగా పలికేదో ఊహించు. అన్ని హంగులతో సావిత్రిలో యముడు, ప్రహ్లాదలో హిరణ్యకశిపు, కృష్ణలీలలో కంస, కనకతారలో క్రూరసేనుడు, అలాగే సంపూర్ణ రామాయణంలో రావణాసురుడు మొదలైన రాజస పాత్రల భీకర పాత్రలతో పాటు దశరథ ధర్మరాజ మొదలైన సాత్విక పాత్రలు అది సమర్థంగా ప్రదర్శించారు. అన్ని పాత్రల కంటే యముడి పాత్ర చాలా గొప్పగా చేశారు. ఆయనకు ఎక్కువ ప్రతిష్టలు తెచ్చిపెట్టింది యమ పాత్ర. గురజనాయుడు యముడి పాత్ర ఆవేదయం అతి భయంకరంగా ఉండేది. జనం దడుచుకునేవారు. ప్రదర్శనానికి వచ్చే స్త్రీలంతా పసిపిల్లలు ఇంటి దగ్గరే వదిలి వచ్చేవాళ్ళు, అయితే వాళ్ళు దడుచుకొని ఉత్తలు పోసుకుంటారని భయం. యముడు ప్రవేశంతో హఠాత్తుగా ఒక పెద్ద బాంబు అవుట్ పేల్చేవాడు. అవుట్ శబ్దంతో రంగస్థలమంతా దద్దరిలో. ప్రేక్షకులు తిరిగి కోలుకొనే లోపల రంగస్థలంలో రంగురంగుల ఫోకసింగుల మధ్య గురజనాయుడి యముడి పాత్రలో చిత్రించిన దున్నపోతు మీద ఎక్కిన యమధర్మరాజు కటౌట్ వైర్ వర్క్ ద్వారా పైనుండి కిందకి దిగి ఆ పక్క నుండి ఈ పక్క ఏటవాలుగా జర్రున పక్క రింగులోకి జారి అక్కడ నుండి యముడి నిజరూపంలో భుజాన గద ధరించి ఒక చేతిలో పాశం, నీలమేఘ ఛాయ బనియన్ తొడిగి పట్టు పీతాంబరాలు, కళ్ళు మిరుమిట్లు గొలిపే అలం అలంకరణతో వికటాట్టహాసంతో నవ్వుకుంటూ చేతిలోని పాశాన్ని సత్యవంతుడి మీదికి విసురుతూ రంగ ప్రవేశం చేసేవాడు. ప్రవేశంలోనే ప్రేక్షకులందరినీ ఆకట్టుకునేవాడు గురజనాయుడు. యముడి పాత్రలో ఆయన ఎంత సమర్థుడో సావిత్రి పాత్రధారి ఉప్పులూరి సంజీవరావు కూడా అంతటి. ప్రతి సన్నివేశానికి భయంకరమైన సీనరీ, ముళ్ళ పొదలు, కోసురాళ్ళు, కీచురాళ్ళు, దట్టమైన కీకారణ్యం, కొండల వరస, వైతరణీ నది అలల మీద యముడు దాటుతూ ఉంటే మరో పక్క నుండి గోవు తోక పట్టుకున్న గొడ్డ కాపరి ఈదుకుంటూ వెళ్ళినట్టు కటౌట్ వెళ్ళేది. ఈ దృశ్యాలన్నిటినీ అతి వేగంగా చమత్కారంగా ప్రత్యక్షం చేశారు. యమలోకంలో ఉన్న పాపులతో పాటు వాళ్ళు అనుభవించే కష్టాలన్నింటినీ కటౌట్స్లో చూపించారు. ఈ దీర్ఘ ప్రయాణంలో ఓ బాల పొమ్మిక ఈ మృగారణ్యమునకు రా వలదు రా తగదు రా జనదు పో బాల పొమ్మిక అంటూ రంగస్థలమంతా కలయ తిరుగు ప్రేక్షకుల దద్దరిల్ల చేసేవారు గురజనాయుడు. ఆయన నటించే పాత్రల మనస్తత్వాన్ని అనుసరించి సాత్విక చలనాన్ని చూపించటమే కాక ప్రతి నటుడి సంభాషణ కూడా సాత్విక చలాన్ని నాని ప్రదర్శి. ఈ విధంగా గురజనాయుడు మైలవరం బాలభారతి సమాజం ద్వారా ఆంధ్రదేశపు పట్టణాల్లో ప్రదర్శనలిచ్చి అనేక మంది ప్రశంసలతో సువర్ణ ఘంటా కంకణ బహుమతిగా పొంది కలియుగ యగ యమధర్మరాజు అనిపించు నిత్య జీవిత దురభ్యాసాలులై మంచి మనిషి మనిషిగా పేరు తెచ్చుకొని నిత్య జీవితంలో ఆనాటికి ఈనాటికి అమరుడి ఆంధ్ర ప్రేక్షకుల హృదయాల్లో శాశ్వత స్థానం సంపాదించుకుని. కందుకూరి అంబికానాథ వరప్రసాదరావు గారు.
కందుకూరి చిరంజీవి అని రేడియోలో ప్రముఖమైన పాత్రలు పోషించేవాడు బహుశా మీ అందరికీ తెలుసు. పద్దెనిమిదవ శతాబ్ద చివరి ఏళ్ళు ఏలూరులో ఆధునిక నాటక కళాభాసు ఉదయించారు. ఆ కాలంలో పూనా నుంచి ధార్వాడ నాటక సమాజం ఆంధ్రదేశంలో సంచారంలో ఏలూరు వచ్చి కొన్ని హిందీ నాటకాల జనాన్ని బాగా ఆకర్షి ఉత్సాహవంతులైన కొందరు యువకులు ధార్వాడ వాళ్ళ వద్ద కృష్ణనారాయణరావు వధ వంటి కొన్ని హిందీ నాటకాలు అభ్యసించారు. అలాంటి వారిలో అంబికానాథ వరప్రసాదరావు. వీరిని స్థానికంగా అంబయ్యగా అంబయ్య గారు. క్రమంగా హిందీ నాటకాలతో పాటు తెలుగు నాటకాలు కూడా మొదలయ్యాయి. రెండు భాషల నాటకాల్లో వీరు మంచి పాత్రలు. రాత్రి ధాత్రి సభ అనే సొంత సమాజంలో తప్ప ఇతర సమాజాల్లో పాత్రలు ధరించలేదాయి. వీరు నాటక కళలో బాగా ప్రసిద్ధి పొంది ఉత్తమ స్థాయి అందుకుంది. ఏలూరు గ్రేట్ ఇండియా థియేటర్. నాటకాల వాళ్ళంటే ఆదరమర్యాదలు లేని ఆ కాలంలో కూడా వీరి యాజమాన్యం కింద ఉన్న సమాజం సాటి లేని సమాజంగా గౌరవ కీర్తి పరిస్థితి. ఈ సమాజంలో శిక్షణ భారమంతా ముంజులూరు వారి, ఆర్థిక బలం అంబయ్యగా. సమాజ బాధ్యతలతో పాటు ప్రతి నాటకంలో పాత్ర ఉండేది. వీళ్ళకి వీరికి సంగీత జ్ఞానం అంతగా లేకపోయినా పద్యం కాని పాట కాని భావయుక్తంగా పాడే చతుర్విధ అభినయాలు ఆయన అందవేసిన ఠీవిగా నడిగే గ్రాంధికం కాని దీర్ఘ సమాసయుక్తమైన భాషగా చిల్లర మల్లర జాతీయం కాని త్వరక ఉచ్చారణతో కూడిన తెలుగు కాని ఆయన నోటిలో ప్రత్యేకత పొందేది. ఆయన అక్బర్ సలీం రెండు పాత్రలు చక్కని నేర్పు ప్రదర్శించారు. చింతామణిలో బిల్వమంగళుడి పాత్ర చిన్నదైన కొద్ది కాలంలోనే పుత్ర ప్రేమ నిండిన అంత్యకాలపు ఆరాటాన్ని ఏకం చేశారు. ఎంతో ఔచిత్యంతో నటించారు. కన్యాశుల్కంలో రామప్ప పంతులు పాత్ర నటన చాతుర్యానికి గీటురాయిగా నిలిచి కర కరందకుడు లాంటి యుద్ధ వర్ణనలు చేసే పాత్రలు కేవలం ప్రత్యక్ష వ్యాఖ్యానంలాగా చేసేవారు. కంఠాభరణంలో పిచ్చి రామశాస్త్రి సాక్షాత్తు పిచ్చివాడుగా ఉండే.
రాజా కళింగ బిచ్చగాడుగా వీధులలో తిరిగిన దృశ్యం చక్కగా నటించారు. వీరిని వీరి థియేటర్ను ఉత్తమ తారాపదానికి లేవనెత్తింది ముంజులూరి వారి శిక్షణలో తయారైన ప్రతాపరుద్రుడు. మంత్రిగా, పిచ్చివాడుగా ముంజులూరి వారు తేజోమూర్తులై వారి శిక్షణలో అంబయ్య గారు పేరిగాడుగా, ఢిల్లీ సుల్తానుగా, ఖుస్రూ ఖానుగా కీర్తిపోయి. ఈ మూడు పాత్రలు దేనికదే సాటి వీరు ఉత్తమ స్థాయిలో నటించారు. వీరి పేరిగాడి పాత్ర చూసిన గోవిందరాజుల వెంకట సుబ్బారావు ఆ పాత్ర ధారణలో వీరికి వీరే సాటి అన్నారు. ముఖ్యంగా విద్యానాథుడు భేతాళరావు, విశ్వాసరావు జోస్యం చెబుతూ చేతులు చూసేటప్పుడు ఆ పరస్పర సంభాషణలు వీరికి ప్రమేయం కాని ప్రసక్తి కానీ లేకపోయినా పోయిన ఉంగరాన్ని వెతుక్కుంటున్నారేమోనని తన తెలియని తనాన్ని ముఖంలో ప్రకటిస్తూ ఉంటే వీరి చేతిలో అటు ఇటు అదే పెద్ద విసనకర్ర ఊగుతూ ఆ అమాయకత అనేక రకాలుగా కనిపించింది. విద్యానాథుడు ఏకాంతంగా జోస్యం చెబుతూ ఉన్నప్పుడు వీరి నటన అద్వితీయం. వీరిగాడు రాజుగా ఉన్న వీరి నటనా సామర్థ్యం అనుక్షణం మనస్సులకు అరికట్టి రంజింపజేసి. ఒకసారి ఢిల్లీ సుల్తాన్ పాత్ర ఓడలో ఖుస్రూ శవం దెయ్యంగా మాట్లాడిన సుల్తాన్గా వీరి స్పందన అతి విచిత్రంగా అత్యద్భుతంగా ఉంది. అతని ఎందుగల ప్రేమ, అతని మరణం వల్ల కలిగిన దుఃఖం, దానికి కారకుడైన ఢిల్లీ పట్ల కోపం, ఎన్నో భావాలను మిళితం చేసి ఒకేసారిగా ప్రకటించారు. కాళ్ళకూరి నారాయణరావు వేదం వెంకటరాయ శాస్త్రి రచించిన చింతామణి ప్రతాపరుద్రీయం వారి సమక్షంలోనే ప్రదర్శించి ప్రశంసలు అందుకున్నారు. వీరిని ఆంధ్ర నాటక కళా పరిషత్ కాకినాడను సన్మానించింది ఘనంగా. ఏలూరు కళాక్షేత్రంలో బందావారు ఘనంగా సన్మానించి ఆయన జీవించిన ఎనభై ఏళ్ల అరవై ఏళ్ళు నాట పైగా నాటక కళారాధనలో నాటక కళాలక్ష్మి ముద్దు బిడ్డలై జన్మించి ఆ కళతోనే పెరిగి చివర అందులోనే లీనమయ్య. ఏలూరు తాలూకా పినకడిమి గ్రామ కరణాల వంశంలో, మా అత్తారి ఊరు వేలుపుచర్లకి దగ్గరే ఉంటుంది పినకడి. ఆ గ్రామ కరణాల వంశంలో పద్దెనిమిది ఎనభై నాలుగులో ఆయన జన్మించారు. వీరి తల్లి భ్రమరాంబ, తండ్రి మల్లికార్జునుడు. ఈయన పంతొమ్మిది అరవై నాలుగు సెప్టెంబర్ ఇరవైన చనిపోయారు.
కందుకూరి అంబికా వరప్రసాదరావు ఇప్పుడు మనం చెప్పుకో. కడియాల రత్తయ్య ఆనాడు గుంటూరులో పంతొమ్మిది వందల పన్నెండు ప్రాంతంలో పుత్తూరు హనుమంతరావు, బండారు రామస్వామి నాయుడు, పాదర్తి సోమయ్య, ప్రత్తి సుబ్రహ్మణ్యం మొదలైన వాళ్ళు మూన్ థియేటర్ స్థాపించారు. కడియాల రత్తయ్య గారు గుంటూరు చిన్నతనం నుండి నాటకాల మీద, సంగీతం మీద ఆసక్తితో మూడ్ మూన్ థియేటర్లో ప్రవేశం, బాలపాత్రలు ధరి ఆ తర్వాత సమాజం ఆడిన నాటకాలన్నిటిలో ఆడవేషాలు అద్భుతంగా నటి పేరు ప్రఖ్యాతులు పొంది. ఆనాడు అంత అందమైన స్త్రీ పాత్రధారి గుంటూరు నాటక రంగంలో ఇంకొకరు లేరని పేరు. రాజమండ్రిలో జరిగిన బొబ్బిలి యుద్ధం పోటీలలో స్త్రీ పాత్ర ధరించి కడియాల రత్తయ్య ప్రేక్షకుల దృష్టిలో చెరగని ముద్ర, ప్రతిభావంతులైన స్త్రీ పాత్రధారి అని పేరు తెచ్చుకోరు. ఆ నాటకాన్ని దర్శించిన సత్యవోలు గున్నేశ్వరరావు గారు, రత్తయ్య గారు వారి చింతామణి నాటక సమాజంలో స్త్రీ పాత్ర ధారణకు ఆహ్వానం. అంత గొప్పగా నడిచిన సమాజం మరొకటి లేదు. అలాంటి ఉత్తమ నాటక సమాజంలో స్త్రీ పాత్రలు అన్నింటినీ రత్తయ్య గారే వేసేవారు. రత్తయ్య గారు మంచి అందగా, గుండ్రని కళ్ళు, పెసరకాయ లాంటి ముక్కు, అందమైన చెక్కు, ముమ్మూర్తుల స్త్రీ పాత్రకు తగిన అవయవ సౌష్ఠవం కలిగి సూపర్లు ఇట్టే ఆకర్షించగల స్త్రీ పాత్రగా ఉంది. రత్తయ్య గారు అందచందాలకు తోడు శ్రావ్యమైన కంఠం ఉంది, సముచితమైన సంగీతం విద్వత్తు కలవు. ఆ రోజుల్లో ముఖ్యంగా నటకు నటులకు రంగస్థలానికి అనుగుణమైన అంగసౌష్ఠవం, చివర కూర్చున్న ప్రేక్షకుడు కూడా వినబడగల గొంతు, పద్యాలు పాడగల శక్తి ఉంటే చాలు. హావభావ ప్రకటన కొంచెం తగ్గిన నటుడు రంగస్థలంలో పాస్ అయిపోయినాడు. అంతేకాదు, పురుషుడు ముమ్మూర్తుల స్త్రీలా కనిపించటమే ప్రేక్షకులకు ఆనందాన్ని, అచ్చంగా ఆడదానిలా మారి ఉన్నాడ్రా అని ప్రేక్షకులు చెప్పుకుని అద్భుతం. ముఖ్యంగా ఆయన ధరించిన స్త్రీ పాత్రలలో ఆయా పాత్రలకు సాధ్యమైన సమర్థనీయంగా నడిచి అవన్నీ సావిత్రి, రుక్మిణి లాంటి పతివ్రత పాత్ర, సాత్విక ప్రధానమైన పాత్రలే వేశారు. రత్తయ్య గారి స్త్రీ పాత్ర రంగస్థల ప్రవేశంతోనే ప్రేక్షకుల ఆదర అభిమానాలు పోయి ఆయన మృదు మధుర గానాన్ని ప్రేక్షకులు ఊగిపోయి స్త్రీ పాత్రలు ధరించే పురుషులకు ఉండాల్సిన సుగుణాలన్నీ ఉన్నాయి. కానీ శబ్ద ఉచ్చారణలు అప్పుడప్పుడు ఒత్తు అక్షరాలు వచ్చినప్పుడు వాచికాభినయంతో కొంత బాధపడేవాడు. ఓ పక్క లోపం తప్పితే నాటి ఉత్తమ నటుల వరుస ధీటుగాని తమ స్త్రీ పాత్రలకు ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరిచారు. అలాగే రత్తయ్య గారు కడియాల ఈ జీవితంలో ప్రచురించిన ఆయన సావిత్రి స్త్రీ పాత్రను చూస్తే ఎంత ముగ్ధ మోహనంలో ఉందో విదితము. ఆ ముఖారవిందం, పాతివ్రత్యం ఉట్టిపడి ఆ భంగిమ ఎవరినైనా ఆకర్షించకుండా ఎలా ఉండగలదు అంటున్నారు మిక్కిలినేని. ఇంతటి విశిష్ట పాత్రలు అభినయించిన కడియాల రత్నయ్య గారి గురించి తలచిన వాళ్ళే లేరు. వారి ఊరు, పేరు, బాల్యం, పూర్వచరిత్ర ఎవ్వడు సమకాలి కూడా చాలామందికి తెలియదు. అలాంటి మరుగు పడిపోయిన మాణిక్యాలు, నటరత్నాలు ఎందరో. వారిని ఒక్కసారైనా స్మరించడం నేటి నటులుగా మన ధర్మం. రేపు కొచ్చెర్లకోట రంగారావు గారి గురించి తెలుసు.